చూసుకున్నట్లయితే తెలంగాణలో బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు జాప్యం, ఉద్యోగుల నిరసన. సో మీరు చూసుకోవచ్చు, ఉపాధ్యాయుల పదోన్నతుల బదిలీ ఉత్తర్వులపై విద్యాశాఖ ఎడతెగని జాప్యం చేయటాన్ని నిరసిస్తూ గురువారం ఆదిలాబాద్ డీఈఓ కార్యాలయం ఎదుట భాషా పండితులు నిరసన చేపట్టారు. తప్పులు తడకగా జాబితాలు రూపొందించి ఆ తర్వాత సరిదిద్దామని ప్రకటన జారీ చేసి 3 రోజులైన ఆదిలాబాద్ జిల్లా ఉపాధ్యాయుల చేతికి ఇంతవరకు ఉత్తర్వులు అందకపోవడంపై టీచర్లు అసహనం వ్యక్తం చేశారు. పదోన్నతి కోసం జిల్లాలో 110 మంది భాషా పండితులు గంటల తరబడి వేచి చూస్తున్నారని, అధికారుల నుండి స్పష్టమైన సమాధానం రావడం లేదని భాషా పండితుల సంఘం నాయకులు అయితే వాపోయారు. అనంతరం డీఈఓ పరిణితిని కలిసి పరిస్థితి వివరించగా డీఈఓ విద్యాశాఖ ఆర్జేడీ లింగయ్యతో మాట్లాడి పదోన్నతుల ఉత్తర్వుల గురించి వివరాలు విచారించారు. ఈ రోజు ఎలాగైనా తప్పనిసరిగా ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇవ్వడంతో భాషా పండితులు అయితే వెనుదిరిగారు. బయోసైన్స్, సోషల్ కేటగిరీ ఎస్జిటిలకు పదోన్నతి, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ల కోసం వేచి చూస్తున్న బయాలజికల్ సైన్స్, సోషల్ స్టడీస్ SGT ఉపాధ్యాయులకు గురువారం పదోన్నతి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. బయోసైన్స్ విభాగంలో 27 మంది, సోషల్ స్టడీస్ కేటగిరీలో 44 మంది విద్యా శాఖ ఉత్తర్వులు జారీ చేయగా వారంతా కూడా కేటాయించిన స్కూల్లో చేరిపోయారు. మిగిలిన వారందరూ ఉండిపోయారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగాలకు సంబంధించి జీవోలు ఇక్కడ బదిలీలు జీవోలు ఉత్తర్వులు ఇవ్వకుండా వారిని అయితే ఇబ్బంది పెడుతున్నారని వీరైతే సో నిరసన అయితే తెలియజేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.